గుర్తిస్తాడా?
రావాలి నల్లయ్య గారు, సిద్ధంగా రావాలి మీరు.
మధుర శేఖర్ ట్రాక్టర్ ఎక్కుతావా?
ఓకే, thank you. Shekhappa గారికి ఇప్పుడే కన్సల్ట్ బహుమతి ఇచ్చారు. కనీసం 5 అడుగులన్న ట్రాక్టర్ లాగితే 1500 రూపాయలు ప్రకటించారు ఈరన్న గారు. దయచేసి మీరు లాస్ట్ మీరే మొక్క అక్కడ మొక్కుతాడు ఏంటి అబ్బా సార్? హెవీ కాంపిటీషన్ జత బండకైనా బండికైనా సిద్ధమంటూ తదుపరి జతలు రాబోతున్నాయి. హెవీ కాంపిటీషన్ జతలు దయచేసి మన కమిటీ వాళ్ళందరూ సహకరించాలా? కొట్టాలా వీరపాక్షి గారు?
బాబు కర్ర తీసుకున్నారు మీరు.
గిరణ్ ఎక్కడున్నావు అబ్బా నాయన? మంచి కుర్రోడు ఎక్కాడు రథసారథిగా. కమిటీ వాళ్ళ లేకుంటే డ్రైవర్లు అందరూ ఉండేవాడంతా. విరూపాక్షి గారు కనీసం 30,001 రూపాయి కట్టమని
విరూపాక్షి గారు
20,000 కట్టాలా కూడా గట్టిగా కొట్టు.
నువ్వు వింటున్నా శివ బాబు, కర్ర తవ్వడం విరూపాక్షి గారు. నువ్వు చూడబ్బా, ఆయన కమిటీ ఆయన మూట దిగుతాడు ఆయన. మరి మన బంధువా?
లేదు, మజ్జిగ తాగాడు, ఇంకా దిగలేదు.
బంధువులు ఉన్నట్టున్నారంతా.
తదుపరి జత వారు దయచేసి హెవీ కాంపిటీషన్ జత నల్లయ్య గారు దయచేసి మీ జతను అడ్వాన్స్ లో ఉండాల్సిందిగా.
ఏ బాబు తోక పట్టద్దు మనం. బాబు విరూపాక్షి గారు తోక పట్టద్దు, ఇద్దరు. నాలుగో రౌండ్ రౌండ్. దిగు బాబు, కింద దిగు ఒకరు. మళ్ళా తిప్పి కట్టాలా? ఎట్లయితే అట్లా రాష్ట్రం మీద అంతరాష్ట్ర స్థాయి గిరిక పోటీలు నీ ఇష్టం వచ్చినట్టంటే కాదు.
చరిత్ర తిరిగి రాసినటువంటి ఘనత మన పెద్ద హరవుంది.
దేనికప్పా శివ?
కనపడుతుందా?
ఏం కనపడుతుందో? తిప్పిన కట్టారని తెలియదు మరి ఏం చేస్తావు? అది ఇంకో సామెత ఉంది, చెప్పకూడదు అది.
ఏదో పెద్ద ముండవాడు చెప్పు ఒకసారి వింటాను. తదుపరి జత వారు దయచేసి నల్లయ్య గారు మీరు అడ్వాన్స్ లో ఉండాలా. హెవీ కాంపిటీషన్ జతనండి. మొన్ననే బండ పందెంలో పోటీ పడితే రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు వచ్చేటువంటి జత మరి
ముందు కర్ర చూడు బాబు, ముందు కర్ర చూసుకో.
నా ఇష్టం ఎట్లా పోతాం, నువ్వు చెప్పే.
కర్ర పోతే నువ్వు పాతాల మళ్ళా శివ.
పాతుకుంటాం కమిటీలు 30 మంది అన్న.
రావాలి బాబు, రావాలి నల్లయ్య గారు, జత సిద్ధపెట్టుకొని రావాలి.
హెవీ కాంపిటీషన్ దస్తగిరి కుమారుడు నల్లయ్య కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం.
సమయం 3 నిమిషములు మాత్రమే.
కోరుచున్నాం.
బాబు రావాలి చాకలి నల్లయ్య గారు.
Just miss.
ఏందో.
పందెం మాదే ఫస్ట్ బహుమతి. ఏమంటే బయట వాళ్ళు వచ్చారు కానీ ఇచ్చేసినాం అంతే. దయచేసి నల్లయ్య గారు మీరు బయలుదేరాల్సిందిగా కోరుచున్నాము.
రావాలి బాబు చాకలి నల్లయ్య గారు, కమిటీ వారు సహకరించాలి మీరు. జత రావాలి. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే, ఒకే ఒక్క నిమిషం అయిపోయింది. అబ్బా, మళ్ళీ తిప్పి కడతావా విరూపాక్షి గారు? రావాలి చాకలి నల్లయ్య గారు, జత సిద్ధంగా రావాలి మీరు. హెవీ కాంపిటీషన్ జత, తిక్కోడు పిచ్చోడు జత సిద్ధంగా రావాలి. బండి లేపండి బాబు.
అన్నగారు రావాలి మీరు, నల్లయ్య గారు వెయిటింగ్ మీకోసం.